హాయ్ ఎవరివన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగున్నారండి? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సండే స్పెషల్ ఫిష్ కర్రీ అండి. ఈరోజు చేపల మార్కెట్కి వెళ్ళి చేపలు తీసుకొచ్చాము. వాళ్ళే క్లీన్ చేసి కట్ చేసి ఇచ్చేసారు. ఇంక ఇంటికి తీసుకొచ్చాక మళ్ళీ క్లీన్ చేయాలి కదా, అందుకు క్లీన్ క్లీన్ చేస్తున్నాను అనమాట. మళ్ళీ దాంట్లో సాల్టు పసుపు వేస్తున్నా. నా దగ్గర కళ్ళుప్పు లేదండి, అందుకే సాల్ట్ వేస్తున్నాను. కొంచెం పసుపు వేసి బాగా క్లీన్ చేసుకోవాలండి. మనం పసుపు వేస్తాం కదా, నీసు వాసన రాదు. లాస్ట్ కొంచెం నిమ్మకాయ పిండి కూడా మళ్ళీ క్లీన్ చేశాను, అది రికార్డ్ చేయలేదు. అలాగే ఒక వంద గ్రాములు చింతపండు తీసుకోండి. ఫస్ట్ కడిగేసుకొని తర్వాత వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. ఒక రెండు ఉల్లిపాయలు ఫ్రై ఫ్రై చేస్తున్నాను మిక్సీ పడదామని చెప్పేసి. ఇంకో రెండు ఉల్లిపాయలు చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి పెట్టుకున్నానండి. ఇలా కొంచెం ఆయిల్ పోసుకొని రెండు ఉల్లిపాయలు ఫ్రై చేస్తున్నాను. మిక్సీ పడుతున్నాను ఉల్లిపాయలు. ఆ ఉల్లిపాయల్లో ఐదు వెల్లుల్లిపాయ రెబ్బలు వేసానండి. ఒక స్పూను జీలకర్ర, కొంచెం నేను అంటే ధనియాలు లేవని ధనియాల పొడి వేస్తున్నాను. ఒక రెండు స్పూన్లు ధనియాల పొ ధనియాల పొడి వేసాను. కొంచెం అల్లం ముక్క వేసి పేస్ట్ పట్టేసుకున్నానండి. ఇది మట్టికుండ తీసుకున్నానండి. చేపల పులుసుకి అయితే సూపర్ పనిచేసింది నాకు మట్టికుండ. కొంచెం ఒక ఐదు గరిటెలు ఆయిల్ పోసుకున్నానండి. కొంచెం చేపల పులుసులో ఆయిల్ ఎక్కువ పడుతుంది కదా. ఒక ఐదు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు పేస్ట్ రెడీ చేశాను కదండి, ఆ పేస్ట్ వేసుకుంటున్నాను. అది మొత్తం అల్లం వెల్లుల్లిపాయని వేసి పేస్ట్ పెట్టాం కదండి, ఉల్లిపాయలు ఆ పేస్ట్ అనమాట. ఇంకొన్ని ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను, ఆ ఉల్లిపాయలు కూడా వేసుకుంటున్నాను. దీంట్లో కొంచెం ఒక స్పూను సాల్ట్ వేస్తున్నాను త్వరగా వేగడానికి అనమాట. అలాగే నాలుగు టమాటాలు మిక్సీ పట్టానండి, కచ్చబిచ్చ పెట్టాను. ఇదిగోండి ఇలాగా బాగా ఫ్రై చేసుకోవాలి, పేస్ట్ స్మెల్ రాకుండా పచ్చివాసన రాకుండా. కొంచెం పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్నాను. ఒక నాలుగు స్పూన్లు కారం. కారం మీకు టేస్ట్ అంటే ఎక్కువ తినాలంటే ఇంకెక్కువ వేసుకోండి. ఇంట్లో పిల్లలు తింటారని కొంచెం తగ్గించాను నేను. నాలుగు స్పూన్లు కారం వేసాను. బాగా అంటే ఎక్కువ వేపుకోండి, బాగా స్మెల్ రాకుండా, పచ్చివాసన ఉల్లిపాయలు పేస్ట్ వేసాం కదా, స్మెల్ రాకుండా. దీంట్లో మా నానబెట్టుకుని చింతపండు ఉంది కదండి, ఆ పులుసు వేస్తున్నాను నేను. అవి చింతపండు రసం వేస్తున్నాను. మళ్ళీ ఇప్పుడు సాల్ట్ చూసుకోండి. నేను ఫస్ట్ ఉల్లిపాయలు వేసాను కదా వేగడానికని, ఇప్పుడు చూసుకొని వేసుకోండి. మళ్ళీ నాకు సరిపోలేదు, మళ్ళీ వేసుకున్నాను. సాల్ట్ వేసేసుకొని కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని పది నిమిషాల తర్వాత చూద్దామండి. చూసారా మరుగుతుంది. ఇప్పుడు చేపల ముక్కలు వేద్దాము. ఇలాగా చేపల ముక్కలు వేసిన తర్వాత ఒక పది నిమిషాల్లో ఉంచండి, ఎక్కువ ఉంచకండి. ఇది మళ్ళీ పీసులు మెత్తగా అయిపోతాయి, పేస్ట్ లాగా విరిగిపోద్ది చేప అన్నది. ఒక పది నిమిషాలు మరి ఆల్రెడీ మనకు పులుసు మరిగింది కదా, చేపలు వేసాక ఒక పది నిమిషాలు మరిగితే చాలు.
కొన్ని నేను అన్నీ పులుసు పెట్టలేదండి, కొన్ని ముక్కలు తీసాను ఫ్రై చేయడానికైనా చేపలు. ఇదిగోండి కొంచెం కొత్తిమీర జల్లేసుకొని రెడీ అయిపోయిందండి చేపల పులుసు. ఇప్పుడు కొత్తిమీర వేసుకుని ఒక పది నిమిషాలు మరిగితే చాలు, చేపల పులుసు రెడీ అయిపోద్దండి. అలాగే నాకు సపోర్ట్ చేసే వాళ్ళందరికీ thank you thank you so much అండి అందరికీ. ఇదిగోండి చూసారు, ఒక ఐదు నిమిషాలకి మళ్ళీ మరుగుతుంది. కానీ కూర అయితే సూపర్ వచ్చిందండి. చేపలు అంటే చా ఈ మట్టి కుండలో చేశాను కదండి, చేపల పులుసు అయితే టేస్ట్ సూపర్గా ఉంది. నేను ఫస్ట్ టైం తినడం, చేయడం కూడా ఫస్ట్ టైం, తినడం కూడా చేపల పులుసు ఈ కుండలో తినడం ఫస్ట్ టైం అండి. సూపర్ ఉంది పులుసు అయితే, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేను గ్యాస్ చూపిస్తున్నా, అయితే గ్యాస్ కట్టి నేను ఫైవ్ మినిట్స్ అవుతుంది, అయినా ఇంకా ఉడుకుతుంది. అంటే ఆ కుండ వేడి అంత ఉన్నదండి, అది ఇంకా ఉడుకుతుంది. ఇదిగోండి రెడీ అయిపోయింది. వరదిని ఆకలేస్తున్నామంటే వరదిని అన్నం పెడుతున్నానండి. చూసారా లాస్ట్కి ఇలా రెడీ అయిందండి చేపల పులుసు. వర్ధినికి అన్నం పెడుతున్నాను. వర్ధిని అంటే అమ్మ నేను చూసి చెప్తాను టేస్ట్ ఎలా ఉందో పెట్టు అనేసి, అందుకు వర్ధినికి అన్నం పెడుతున్నాను అనమాట అండి. వర్ధిని నిజం చెప్పు కర్రీ ఎలా ఉందని చెప్తే సరే అమ్మ అని చెప్పేసి తింటుంది. పెట్టుకోగానే సూపర్ ఉందని చెప్పేసి అంటుంది. నిజం చెప్పమ్మంటే ఇదిగో అమ్మా నోట్లో పెట్టుకొని చూపిస్తుంది rice. Thank you so much అండి అందరికీ.